నమస్తే, welcome to Popcorn Media Entertainment. ఈరోజు Harihara Veeramallu pre release event ఉన్న విషయం తెలిసిందే. కానీ దానికన్నా ముందు ఏంటంటే ఈరోజు మార్నింగ్ మనకి ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. మరి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉన్నప్పుడు ఇంత సడన్గా ప్రెస్ మీట్ పెట్టడానికి గల రీజన్ ఏంటి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి ఈ అంశానికి సంబంధించిన విశేషాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, Harihara Veeramallu movie అనేది ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అవుతూ అవుతూ మనకి ఈరోజు జూలై ట్వంటీ ఫోర్త్న రిలీజ్ అవబోతుంది. అలాగే ఏంటంటే దానికన్నా ముందు మనం చూసుకున్నట్లయితే జూలై ట్వంటీ ఫస్ట్న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండబోతుంది అని చెప్పేసి మనకి అనౌన్స్మెంట్ వచ్చేసింది. బట్ సడన్గా చూసుకున్నట్లయితే ఈరోజు మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దీని వెనక ఏమైనా కారణం ఉందా సార్?
అంటే ప్రెస్ మీట్ పెట్టడం వేరు, ఆ ప్రెస్ మీట్లో పవర్ స్టార్ మీడియా ముందుకు రావటం వేరు.
రావడం. అవును
ఇవాళ ఆయన ప్రెస్ మీట్లో పాల్గొనడం అనేది విశేషంగా చెప్పాలి.
అవును,
ఎందుకంటే ఎప్పుడూ కూడా ఆయన సినిమా సినిమాలు చేసినా కానీ మీడియా ముందుకు వచ్చింది లేదు. ఎక్కువ పత్రికల్లో కవరేజ్ చేసుకునే వాళ్ళు, మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలు కూడా లేవు ఆయన, చాలా తక్కువ.
చాలా తక్కువ,
అసలే ఒకటి రెండు తప్పితే ఆయన ఇంటర్వ్యూలు ఉండవు నాకు తెలిసినంత వరకు. అలాగే మీడియాతో ప్రెస్ మీట్లో పాల్గొన్నది కూడా లేదు.
లేదు.
ఈవెంట్స్లో పాల్గొనడం తప్పితే మీడియాతో వచ్చి ఇంటరాక్షన్లో పాల్గొనడం కానీ అదేం లేదు. ఇప్పుడు కూడా ఆయన ఇవాళ చూస్తే నిర్మాత కోసమే వచ్చారనేది మనకి అర్థమవుతుంది.
అవును. ఆ ప్రెస్ మీట్లో
నిర్మాత నిలబెట్టాలి, ఆయన మాటల్లో మనకి చూసుకుంటే ఒక నిర్మాతను నిలబెట్టాలి అనేది ఆయన తపన. నిర్మాతలు కరువు అయిపోతున్న ఈ రోజుల్లో నిర్మాత నిలబడాలి మళ్ళీ అనేది ఆయన మాటల్లో మనకి భావం అనేది అర్థమవుతుంది.
అంటే ఈరోజు ప్రెస్ మీట్లో కూడా మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, స్పెషల్గా నేను ఈరోజు ప్రెస్ మీట్కి రావడానికి reason one of the reason వచ్చేసి ఏఎం రత్నం గారి కోసమే వచ్చాను అనేసి అని అన్నారు సార్. మరి ఎందుకు ఒక నిర్మాత గారి కోసం ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్లోకి రావడము అండ్ ప్రెస్ మీట్లోకి అటెండ్ అవ్వడం?
అంటే జనరల్గా ప్రతి హీరో కూడా బాధ్యతే, సినిమా ప్రమోట్ చేయాల్సిన బాధ్యత అయితే ఉంటుంది జనరల్గా.
బాధ్యత. అవును.
కానీ ఈ సినిమా పరిస్థితి అలా కాదు, ఇది కొద్దిగా దాన్ని మినహాయి మినహాయించాలి. ఎందుకంటే ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, చాలా బిజీగా ఉన్నారు. అయినా ఈ సినిమాని పూర్తి చేసి ఎప్పుడో కరోనా టైంలో స్టార్ట్ అయిన సినిమా ఇది, ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికి రిలీజ్ అవుతుందంటే అసలు ఇది విడుదల కాదేమో అని అనుకున్నాను నేను.
Almost five years అవుతుంది.
అలాంటి మళ్ళీ విడుదలవుతుంది. పైగా హీరోయిన్ కూడా ప్రశంసించాడు ఆయన. ఎందుకంటే నిధి అగర్వాల్ దాదాపు పదిహేను ఇంటర్వ్యూస్ ఇచ్చి ఈ సినిమా ప్రమోషన్స్కి నిలిచింది.
అవును, వన్ డేలోనే పదిహేను ఇంటర్వ్యూలు అనేసి అని చెప్పారు కదా సార్.
అది దాదాపు పదిహేను ఇంటర్వ్యూస్ ఇచ్చి ఆవిడ నిధి అగర్వాల్, అదొకటి ఆ పవర్ స్టార్ మాటలను చెప్పారు.
అవును.
అలాగే నిర్మాత రత్నం గారి గురించి మాట్లాడుతూ ఆయన అసలు ఎన్ని ఏడు మౌనంగానే ఉన్నాడు. ఆయన నన్ను వచ్చి మీరు చేయండి, నేను అడగను కూడా అడగలేదు, మీకు కోపం రావట్లేదా అని కూడా అన్నాను నేను. అలాంటి వ్యక్తి అయినా ఒక రమణ మహర్షి లాగా నాకు గుర్తొచ్చాడు ఆయన చూస్తుంటే, అంత మౌనంగా ఉన్నాడు ఆయన. అవే మేకప్ అసిస్టెంట్గా ఆయన కెరీర్ స్టార్ట్ అయ్యి మేకప్ మ్యాన్ అయ్యి మరి మేనేజర్ అయ్యి, విజయశాంతి గారి పర్సనల్ మేకప్ మ్యాన్ అయ్యి, విజయ్ మేనేజర్గా అయ్యి, నిర్మాతగా మారి దర్శకత్వం చేసి పాటలు కూడా రాసేవాడు ఆయన. ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఒక పెద్ద నిర్మాత. ఒకప్పుడు ఆయన దగ్గర క్యూ కట్టేవాళ్ళు హీరోలు అందరూ. ఇవాళ ఆయన మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన.
ఈ పరిస్థితి నాకు నన్ను మనసును కలిసివేసింది అనేది ఆయన మాటలో అంతరార్థం. పవర్ స్టార్ మాటల్లో
ఎందుకని ఈరోజు ఆ పరిస్థితిలో ఉన్నారంటారు సార్? దాని వెనక ఏమైనా కారణం ఉంది?
ఎప్పుడైనా సినిమా ఫీల్డ్ అనేది జోదం. ఇదివరకు పరిస్థితులు వేరు, ఇండస్ట్రీ పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులకి ఇండస్ట్రీ ఇదివరకు పరిస్థితులకి వేరుగా ఉంది. ఇదివరకు నిర్మాతలు చాలామంది ఉండేవాళ్ళు, సినిమాలు తీసేవాళ్ళు. ఇప్పుడు సినిమా చేస్తున్నామంటే వద్దు అని భయపెట్టే పరిస్థితి వచ్చేసింది. నిర్మాతలు లేరు.
ఓకే.
నిర్మాతలు వచ్చి హ్యాపీగా కొంతమంది వచ్చి ఎఫ్ఎన్ ఫిల్మ్ క్లబ్లో, కల్చరల్ సెంటర్లో మెంబర్షిప్లో ఉంటారు కానీ, నిర్మాతల మండలి సభ్యులుగా ఉంటారు కానీ సినిమాలు తీసే నిర్మాతలు అంటూ లేరు. ఈ పరిస్థితి ఫీల్డ్లో ఉంది. పైగా ఆయన మాటల్లో, పవర్ స్టార్ మాటల్లోనే ఉంది, నేను క్లైమాక్స్ యాభై ఏడు రోజులు చేసాం ఇది, మరి అంత మొండి టెండర్లో మే నెలలో క్లైమాక్స్ చేసాం, చాలా ఎక్స్ట్రాడినరీగా క్లైమాక్స్ వచ్చింది సినిమాకి అని చెప్పి ఆయన చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇది క్రియేటివ్ పొటెన్షియాలిటీ సినిమా అనేది కులానికో మతానికో ప్రాంతానికో సంబంధం లేదు, ఇది క్రియేటివ్ పొటెన్షియాలిటీ ఉన్న ఫీల్డ్. చాలా బాగా మాట్లాడారు ఇవాళ ఆయన మాటలు మాట్లాడలో.
ఎప్పుడు ప్రెస్ మీట్లలో అయినా కానీ లేక ప్రీ రిలీజ్ ఈవెంట్లలో మాట్లాడినా కానీ కొంచెం చాలా తక్కువ మాట్లాడతారు.
జనరల్గా నేను సాయంత్రం ఈవెంట్ ఉంది, సాయంత్రం మాట్లాడొచ్చు అని చెప్పి ఇవాళ ఇప్పుడు మాట్లాడుతున్నానని చెప్పి మీడియా ముందు ఆయన మాట్లాడటం కానీ, అంటే మా నేను కావచ్చు చిరంజీవి గారికి నేను నేను అనుకోకుండా వచ్చి నటుడయ్యాను, నేను నటుని అవ్వాలని రాలేదు, ఇది చెప్పాలంటే మా అన్నగారు ఉండటం వల్ల నేను వచ్చాను. ఇంకోటి ఏంటంటే క్రియేటివ్ పొటెన్షియాలిటీ నిలబెడుతుంది, మనలో సత్తా ఉంటే టాలెంట్ ఉంటే నిలబడతాం మనం హీరోలుగా కానీ ఎలా అయినా సరే. చిరంజీవి గారికైనా కావచ్చు, చిరంజీవి గారి అబ్బాయి అయినా కావచ్చు, నేనైనా కావచ్చు, మా అబ్బాయి అయినా కావచ్చు, నా కొడుకైనా కావచ్చు, మనలో టాలెంట్ ఉంటేనే నిలబడతాం ఇక్కడ అనే మాటలు కూడా ఆయన మాట్లాడారు.
అవును, ఆఖరికి నా కొడుకైనా కావచ్చు.
అంటే ఓవరాల్గా ఏంటంటే ఈ సినిమా నిలబెట్టాలి, నిర్మాతను బయటపడేయాలి అనే తపనైతే ఆయన మాటలు మనకు కనిపించుతుంది.
మార్నింగ్ ప్రెస్ మీట్ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది కదా సార్, మరి ఈవినింగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా దాదాపు మ్యాక్సిమం ఆయన మాట్లాడాల్సిన మాటలన్నీ ప్రెస్ మీట్లోనే మాట్లాడేశారు. మీడియా ఇంటరాక్షన్లో ఇంకేమైనా స్పందిస్తారో తెలియదు కానీ జనరల్గా ఆయనలో ఉన్న ఇప్పుడు ఎందుకంటే ఐదేళ్ళు ఇది మహాయజ్ఞంలాగా చేసుకుంటూ వచ్చారు ఆయన.
అవును. హ్మ్.
ఆయన నేను వేసుకున్న మార్షల్ ఆర్ట్స్ కానీ ఇవన్నీ కూడా నాకు ఉపయోగపడినాయి, ఈ సినిమా క్లైమాక్స్ విషయంలో కూడా నాకు ఉపయోగపడినాయి అని చెప్పుకుంటూ వచ్చారు. ఇంకొకటి ఆ తర్వాత ఈ సినిమా మరి బాబీ డియోల్ చేయటం కానీ, మరి ఒక విధంగా చెప్పాలంటే ఈ సినిమాకి సంబంధించిన చాలా విషయాలు ఆయన ప్రస్తావించారు, ఆయన మనసులో ఉన్న బాధను కూడా వ్యక్తం చేశారు.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఆయన రాజకీయాలకు వెళ్ళిపోయిన తర్వాత దీని మీద దృష్టి తగ్గింది, జనరల్గా సినిమాల మీద దృష్టి తగ్గింది.
అవును,
నేను మొదటి నుంచే కూడా వీటి మీద నేను నా పని నేను చేసుకెళ్ళిపోవడం కానీ దీంతో జనంలో తీసుకెళ్ళడం కోసం నేను తప్పించేవాడిని కాదు. నా ప్రొడక్ట్ నా నా పాత్ర ఏంటో నేను ఆ పాత్ర సినిమాలో యాక్ట్ చేయడం, సినిమా బాగా వచ్చిందో చూసుకోవడం అంతవరకు నేను చేసేవాడిని. మిగతా విషయాల్లో నేను ఇన్వాల్వ్ అయ్యేవాడిని కాదు. కానీ ఇవాళ ఈ నిర్మాత పరిస్థితి చూసిన తర్వాత నేను అసలు పూర్తిగా దీంట్లో రావాల్సి వచ్చిందని చెప్పి ఆయన మీడియా ముందుకి నేను ఎందుకు వచ్చాననే విషయంలో కూడా ఆయన వివరణ ఇచ్చారు.
రావాల్సి వచ్చింది. అవును, చాలా స్పష్టంగా చెప్పారు.
ఎందుకంటే పొలిటికల్ ఇంటర్వ్యూస్, పొలిటికల్ మీడియాతో నేను భేటీ అయ్యాను, సినిమా మీడియా ముందు ఎప్పుడు నేను రాలేదు అనే మాట కూడా ఆయన చెప్పారు.
రాలేదు.
ఆయన రాజకీయంగా రాటుదేలిపోయారు కాబట్టి నటుడిగా కూడా ఆయన మీడియా ముందు మీడియాని ఫేస్ చేయడం అంటే మాటలు కాదు జనరల్గా.
అవును, కొంచెం కష్టంగా.
ఇప్పుడు క్యూఎన్ఏ వచ్చినప్పుడు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం అది ప్రత్యేకించిన విషయం. ఆయన మనసులో మా బాధను వ్యక్తం చేశారు. మెయిన్ ఏంటంటే చెప్పాల్సింది ఏంటంటే ఈ సినిమా గురించి ఒక నిర్మాతను బయటపడేయాలి, నిర్మాతలు కరువైపోతున్న ఈ రోజుల్లో ఒక నిర్మాతను గట్టెక్కించాల్సిన బాధ్యత ఉంది అనే పాయింట్ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే హీరోలు ఏంటంటే తమ స్వార్థం తను చూసుకుంటూ ఉంటారు, నిర్మాతల గురించి పట్టించుకోరు. నిర్మాతలకు వాల్యూ లేదు, డబ్బులు పెట్టేది నిర్మాత.
అవును,
ఆర్థికంగా కానీ ఏ విధంగా సఫర్ అయినా కానీ నిర్మాతే నష్టపోతాడు. అది ఈ విషయం ఆయన మాటలో ఇదే భావన వ్యక్తమైంది.
నిజంగా సార్.
అది అందువల్ల ఆయన ఏంటంటే కేవలం నిర్మాతగా ఆయన బయటపడేయాలి. నన్ను ఎలా చూస్తున్నారో నాకు తెలుసు, ఖుషి సినిమా చేసేటప్పుడు నిర్మాతగా.
అవును.
మరి ఆయన అలాంటి నిర్మాత ఈ రోజున ఈ పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన అనేది ఆయన మాటల సారాంశం, పవర్ స్టార్ మాటల సారాంశం. మరి సాయంత్రం ఇంకేం మాట్లాడతారనే చూడాలి,
సో ఇంకా ఈవినింగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం చూస్తే మనకు కూడా ఇంకొక క్లారిటీ వచ్చేస్తుంది.
క్లారిటీ వస్తుంది.
ఓకే సార్, పవన్ కళ్యాణ్ గారు స్పెషల్గా ఈరోజు ప్రెస్ మీట్కి రావడానికి వన్ ఆఫ్ the reason ఏంటి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.